Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జానుకి అప్పగింతలు జరుగుతూ ఉంటాయి. బాబు, ఈ రోజు నుంచి అమ్మాయి బాధ్యత నీదే అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఈ రోజు వరకు మీ అమ్మాయిని మీరు కూతుర్లా పెంచారు, నేను ఈ రోజు నుంచి మీ కూతుర్ని మహారాణిలా చూసుకుంటాను అని జయనందన్ లక్ష్మి సీనయ్యలకు చెప్తూ ఉంటాడు. సీనయ్య గారు, అప్పగింతలు పూర్తయితే ఆ అమ్మాయిని అబ్బాయితో కలిపి పంపిస్తే బాగుంటుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి సీనయ్య లక్ష్మి ఇద్దరు కూడా జానుని పంపించడానికి కారు వరకు వెళ్తూ ఉంటారు. అదే సమయంలో విజయేంద్ర వర్మ పెళ్లి మండపంలో అడుగు పెడతాడు. విజయేంద్ర వర్మని చూసి లక్ష్మి సీనయ్య ఇద్దరు కూడా షాక్లో ఉంటారు. ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక విజయేంద్ర వర్మ కూడా సీనయ్య లక్ష్మిని చూసి షాక్లో ఉంటాడు. ఇక అదే సమయానికి జాను తులసిని హగ్ చేసుకొని, అమ్మా నాన్నలు జాగ్రత్త, అమ్మా నాన్నల బాధ్యత నీదే అని చెప్పి తులసికి జాను చెప్తూ ఉంటుంది. జాను, నువ్వేం బాధపడకు, అమ్మా నాన్నలకు నేనున్నాను కదా అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక ఆ సమయంలో విజయేంద్ర వర్మ రావటాన్ని జాను గమనించదు. జాను గమనించకుండా తులసితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక విజయేంద్ర వర్మ లక్ష్మి సీనయ్యలను చూసి, ఎవరి మొహం అయితే చూడకూడదు అనుకున్నానో వాళ్ళ మొహమే చూడాల్సి వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా సంతోషంగా విజయేంద్ర వర్మ దగ్గరకు వెళ్ళి, అన్నయ్య, నా పుట్టింటి నుంచి కూడా నా కూతురు పెళ్లికి ఎవరో ఒకరు వస్తే బావుండు అనుకున్నాను, ఆ దేవుడు నిన్ను పంపించాడు అన్నయ్య అని చెప్పి లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ జరుగుతుంది నీ కూతురు పెళ్ళా అని విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, నా చిన్న కూతురు పెళ్లి జరిపిస్తున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ కూతురు పెళ్లి జరుగుతుందని రాలేదు, ఎవరి మొహం అయితే చూడకూడదు అనుకున్నానో దేవుడు వాళ్ళ మొహమే చూసేలా చేశాడు అని విజయేంద్ర వర్మ అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు నా కూతురు పెళ్లికి రాలేదా, అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నయ్య అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎవరో నా కొడుకుని రక్తం వచ్చేలా కొట్టారు, వాడు ఎవరో తెలుసుకొని వాడి అంతు తేలుద్దామనే వచ్చాను అని చెప్పి విజయేంద్ర వర్మ చెప్తూ ఉంటాడు. నీ కొడుకుని కొట్టారా అంటే నా మేనల్లుణ్ణి కొట్టారా అన్నయ్య అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వరసలు కలపాలని చూడకు, దగ్గరవ్వాలని చూడకు, వాడు నా కొడుకు, నా రక్తం అని విజయేంద్ర వర్మ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జాను బయలుదేరదామా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక జాను సరే అని చెప్పి పక్కకు తిరిగేసరికి ఎదురుగా విజయేంద్ర వర్మ ఉంటాడు. విజయేంద్ర వర్మని చూసి జాను సంతోషంగా విజయేంద్ర వర్మ దగ్గరకు వెళ్ళి, అంకుల్ ఇప్పుడే నాకు పెళ్లి జరిగింది, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక విజయేంద్ర వర్మ ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమైంది అంకుల్, ఎప్పుడు నేను మీ ఇంటికి వచ్చినా చాలా ప్రేమగా పలకరిస్తూ ఉంటారు కదా అని చెప్పి జాను విజేంద్రవర్మని అడుగుతూ ఉంటుంది. అమ్మ జాను, ఈయన నీకు తెలుసా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, ఈ అంకుల్ నా ఫ్రెండ్ విశ్వ వాళ్ళ నాన్నగారు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చిన రోజులను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. విశ్వ నా మేనల్లుడా, నా మేనల్లుడని తెలియకుండానే నా ఇంటికి వస్తూ పోతూ ఉన్నాడా విశ్వ అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఒక్క నిమిషం ఆగమ్మా, అంకుల్ నాపై ఎందుకు కోపంగా ఉన్నారు? విశ్వగాడు కూడా నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, అసలు విశ్వగాడు ఎక్కడున్నాడు అంకుల్ అని జాను అడుగుతూ ఉంటుంది. ఇంకా విజయేంద్ర వర్మ ఏం మాట్లాడు, ఏంటి అంకుల్ ఏం మాట్లాడట్లేదు, అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి అని జాను అడుగుతూ ఉంటుంది. అమ్మ జాను, విశ్వాని ఎవరో కొట్టారంట అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది విని జయనందన్ కోపంగా లక్ష్మి వాళ్ళ వైపు జాను వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. విశ్వాని కొట్టారా, ఎవరంకుల్, ఇప్పుడు ఎలా ఉన్నాడు విశ్వ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు మీ అమ్మ చేసిన పనికి మేము చావు అంచుల వరకు వెళ్ళి తిరిగొచ్చాము, ఇప్పుడు నా కొడుకును కూడా మీరంతా కలిసి పొట్టన పెట్టుకోవాలనుకున్నారా అని విజయేంద్రవర్మ అడుగుతూ ఉంటాడు. మా అమ్మ వల్ల మీరు చావు అంచుల వరకు వెళ్ళారా, ఏంటి అంకుల్ మాట్లాడేది అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అమ్మ జాను, ఇప్పుడు అవన్నీ నీకెందుకు, నువ్వు అబ్బాయితో కలిసి వెళ్ళు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నాకేం జరిగిందో తెలియాలి అని జాను అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పమంటావు జాను, విజయేంద్ర వర్మ అంటే నీ ఫ్రెండ్ విశ్వ కన్న తండ్రి నా అన్నయ్య అని చెప్పమంటావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా, విశ్వ వాళ్ళ నాన్నగారు మీ అన్నయ్య అని చెప్పి జాను తులసి ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. అవునమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకుని ఇక్కడ కొట్టింది ఎవరో చెప్పండి అని చెప్పి విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్ హరీష్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మాకేం తెలీదు మాకేం తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు. మాకేం తెలీదు అని ముందే భుజాలు తరుముకున్నారంటే మీరే నా కొడుకుని కొట్టారు నిజమేనా అని చెప్పి విజేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య వాళ్ళిద్దరూ నా కొడుకులన్నయ్య అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ, మీ కుటుంబంలో వాళ్ళే నా కొడుకుని ఆ పరిస్థితికి తీసుకొచ్చారన్నమాట, నీ కొడుకులైనా సరే వదిలిపెట్టను అని చెప్పి విజేంద్ర వర్మ గన్ తీసుకొని సంతోష్ హరీష్లకు గురి పెడతాడు. ఇక దాంతో సంతోష్ హరీష్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ, మీ కొడుకు విశ్వ మా చెల్లెలు జానుకి లవ్ లెటర్ రాశాడని మా జైబాబు గారు చెప్పారు, అందుకే కొట్టాము అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. ఒరే అన్నయ్య, మీకేమైనా పిచ్చి పట్టిందా ఏంట్రా, విశ్వగాడు నాకు లవ్ లెటర్ రాయటం ఏంటి, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అవును, జాను తన ఫ్రెండ్ అని చెప్పి ఎన్నోసార్లు నా కొడుకు విశ్వ మా ఇంటికి కూడా తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరి మధ్య లేనిపోని ప్రేమను అంటగట్టి నా కొడుక్కి అలాంటి దుస్థితి కల్పించారు, మిమ్మల్ని చంపేస్తాను అని సంతోష్ హరీష్ ఇద్దరినీ కూడా విజయేంద్ర వర్మ గన్ గురిపెట్టి భయపెడుతూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్, హరీష్ ఇద్దరు కూడా భయపడిపోయి మాకేం తెలీదు, మా బావగారు చెప్పడం వల్లే కొట్టాము అని చెప్పి చెప్తూ ఉంటారు. మీ బావగారా అంటే వీడేనా? నా కొడుకుని ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన వీణ్ణి వదిలిపెట్టను అని చెప్పి విజేంద్ర వర్మ జయనందన్కి గన్ గురిపెడతాడు. ఇక దాంతో లక్ష్మి, సీనయ్య ఇద్దరూ కూడా విజేంద్ర వర్మ కాళ్ల మీద పడి, అన్నయ్య ఇప్పుడే నా కూతురు పెళ్లి చేశాను, నా కూతురు కాళ్ల పారాని ఆడకముందే నా అల్లుణ్ణి చంపొద్దన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అంకుల్ ముందు విశ్వగడికి ఎలా ఉందో పదండి వెళ్దాం అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. నువ్వు ఈ దరిద్రపు గొట్టు లక్ష్మి కూతురు అని తెలిసిన తర్వాత కూడా నిన్ను నా ఇంటికి రానిస్తానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి విజేంద్ర వర్మ అంటూ ఉంటాడు. అంకుల్ మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. జాను ఆయన మా అన్నయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ అయితే నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోమంటావా అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. పదండి అంకుల్ వెళ్దాం అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. చూడమ్మా, నా కొడుకు ఫ్రెండువి, నీ కాళ్ల పారాని ఆరకముందే నీ భర్తను చంపకూడదన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నీ భర్తను ఏం చేయకుండా వెళ్తున్నాను. నా కొడుకు విశ్వాకి ఏమైనా అయ్యిందనుకో మీ ఇంట్లో ఒక్కరు కూడా ఉండరు, అందరూ కూడా చస్తారు, అందరినీ నేనే కాటికి తీసుకెళ్తాను అని విజేంద్ర వర్మ సీనయ్య కుటుంబానికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సిద్ధు తన ఫ్రెండ్స్తో కలిసి పబ్బుకు వెళ్తాడు. బాగా డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఏంటన్నా అంతలా తాగుతున్నావు, సంతోషం సమయంలో అంతలా తాగకూడదు కదన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని అడుగుతూ ఉంటారు. ఒరే నేను అనుకున్నదొకటి జరిగిందొకట్రా. నేను ప్రేమించిన తులసి మా లక్ష్మక్క కూతురు, మా లక్ష్మక్క కోడలు నా చెల్లెలు కీర్తి. నా చెల్లెలు కీర్తి ఎన్నోసార్లు తన అత్తారింటికి రమ్మందిరా, నేను ఎప్పటికీ తన అత్తారింటి గడప తొక్కనని, వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పానురా. అలాంటిది నేను ప్రేమించిన అమ్మాయి ఆ కుటుంబం అమ్మాయి అని తెలిసి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదురా అని సిద్ధు తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. అన్నా ఆ అమ్మాయిని మర్చిపోన్నా, వదిలిపెట్టన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, అలాంటిది ఆ అమ్మాయిని ఎలా వదిలిపెడతాను అని చెప్పి సిద్ధు అంటాడు. అంటే ఏంటన్నా ఆ అమ్మాయి కీర్తి చెల్లెలు ఆడపడుచని తెలిసినా కూడా పెళ్లి చేసుకుంటా అంటావా అని చెప్పి సిద్ధుని తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అంతే కదరా, ఇన్ని రోజులు కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఇప్పుడు కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్తాను, కీర్తి వాళ్ళందరినీ కూడా కలుపుకుంటాను, తులసిని నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సూపర్ ఐడియా అన్నయ్య అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా సుపర్ణిక భార్గవ్ వింటూ ఉంటారు. తులసి, లక్ష్మి, కీర్తి ఈ పేర్లన్నీ కూడా తులసి ఫ్యామిలీలోవే. ఇతను తులసిని ప్రేమిస్తున్నట్టున్నాడు.
ఈ విషయం మనకేదో ఉపయోగపడేలా ఉంది సుబ్బు అని భార్గవ్ అంటూ ఉంటాడు. మనకెలా ఉపయోగపడుతుంది భార్గవ్ అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. చెప్తాను సుబ్బు అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఇక మరోవైపు బసవరాజ్ దగ్గరికి ఒక అతను వస్తాడు. ఈరోజు సిద్ధు అన్న కీర్తమ్మ ఆడపడుచు పెళ్లికి రమ్మంటే రానన్నాడు కదన్నా, కానీ అక్కడికే వచ్చాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి బసవరాజు అతన్ని అడుగుతూ ఉంటాడు. అవునన్నా, అంతేకాదు మన సిద్ధు కీర్తి వాళ్ళ అత్త లక్ష్మిని లక్ష్మక్క లక్ష్మక్క అని పిలవటం నేను చూశాను. ఆ లక్ష్మి కూతురు తులసిని మన సిద్ధుబాబు ఫాలో అవటం కూడా చూశాను. అక్కడ జరుగుతుందంతా చూస్తుంటే మన సిద్ధుబాబు ఆ తులసమ్మను ప్రేమిస్తున్నట్టు అనిపించింది అని చెప్పి ఆ అతను బసవరాజుకి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని బసవరాజు ఒక్కసారి షాక్లో ఉంటాడు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? మన సిద్ధు కనిష్కను పెళ్లి చేసుకొని రాజకీయ భవిష్యత్తు ఇంప్రూవ్ చేసుకుంటాడు అనుకుంటే ఇలా చెప్తున్నావేంటి అని చెప్పి బసవరాజు అతన్ని అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది నిజమన్నా, కావాలంటే సిద్ధు బాబుకు ఫోన్ చేసి కనుక్కో అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు సిద్ధుకి ఫోన్ చేస్తాడు. సిద్ధు తాగిన మైకంలో హలో నాన్న, ఏంటి ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు ఎక్కడున్నావురా, అర్జెంటుగా నీతో మాట్లాడాలి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే నాన్న కాసేపట్లో వస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు టెన్షన్ పడుతూ సిద్ధు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నీలిమ బసవరాజును చూసి ఇదేంటి మామయ్య గారు ఇంత టెన్షన్గా ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా సిద్ధు బాగా డ్రింక్ చేసి ఇంటికి వస్తాడు. ఒరే సిద్ధు, నువ్వు ఇందాకలా పెళ్లికి వచ్చావు కదా, అది కీర్తి ఆడపడుచు పెళ్ళేనా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, అక్కడికి వచ్చాకే నాకు తెలిసింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, నీకు ఆ లక్ష్మి కూతురు తులసి తెలుసా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా, మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను, కానీ ఇప్పుడు తాగిన మైకంలో నిజం చెప్పేస్తున్నాను నానా. నేను లక్ష్మక్క కూతురు తులసినే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నానా, పెళ్ళంటూ చేసుకుంటే తులసినే పెళ్లి చేసుకుంటాను నానా అని సిద్ధు తాగిన మైకంలో బసవరాజుకు చెప్పేస్తాడు. ఇక బసవరాజు షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.